అండి అందరికీ నమస్తే. Welcome to my channel. ఇది బట్టలు వేసుకునే స్టాండ్. బట్టలు చలికాలంలో, వర్షాకాలం బట్టలు ఎండవు కదండి, అందుకని ఇది వేసుకోవడానికి స్టాండ్ అనమాట. ఇది బయట అయితే 4000 ఉందండి. నేను అడిగి వచ్చాను, మా దగ్గర 4000 ఉంది కాబట్టి నేను ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను. అది కూడా మీషోలో ఆర్డర్ ఇచ్చాను. నాకు మీషోలో 2000కు వచ్చింది. అంటే తక్కువ సైజ్ అని తక్కువ రేట్ అనమాట. సేమ్ అదే మోడల్, కాకపోతే రేట్ అనేది తక్కువ అనమాట. చాలా చాలా బాగుందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నేను నిన్న ఓపెన్ చేశాను. కాకపోతే ఇది మొత్తం స్టాండ్ నేను మొత్తం జాయింట్ చేసి కూడా ఒక వీడియో పెడతాను. ఎలా ఉంటుంది ఏంటి అనేది ఖచ్చితంగా మీకు నేను ఆ వీడియో కూడా పెడతానండి. స్టాండ్ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. బయట 4000 కాబట్టి మనకు ఆన్లైన్లో 2000కే వచ్చింది కాబట్టి పర్వాలేదు. ఇంకా తక్కువ రేట్లలో కూడా ఉన్నాయండి. 1000 రూపాయలు ఉన్నాయి, 1500, 1800 ఇలా ఉన్నాయి. కాకపోతే ఎంత రేట్ పెడితే అంత స్టాండ్ వస్తుంది అనమాట. ఎక్కువ రేట్ పెడితే ఎక్కువ పెద్ద స్టాండ్ వస్తుంది, తక్కువ రేట్ పెడితే తక్కువ చిన్న స్టాండ్ వస్తుంది. 1000 రూపాయలకు కూడా ఉన్నాయి, 200కు ఉన్నాయి, 300కు ఉన్నాయి. కిటికీలో జాయిన్ చేసేయడం అనమాట. తాడులు కూడా ఉన్నాయి కట్టడానికి. కానీ నాకు ఇది చాలా బాగా నచ్చిందండి. మా దగ్గర ప్లేస్ చాలా పెద్దగా ఉంది, అయినా వర్షం పడితే మొత్తం తడిసిపోతాయండి బట్టలు. అందుకని నేను ఈ స్టాండ్ అనేది చాలా బాగుంది. నేను కన్ఫ్యూజ్ అయ్యానమాట. ఎందుకంటే ఇచ్చిన సామాన్లు వస్తాయో రావో అనుకున్నా. కరెక్ట్ అన్ని సామాన్లు కరెక్ట్గా వచ్చాయి. అవి నట్లు అనేవి నేను కరెక్ట్గా ఫిట్ చేసి ఒక వీడియో పెడతానండి. మొత్తం స్టాండ్ తయారు చేసి ఆ వీడియో కూడా పెడతాను త్వరలో. ఇప్పుడైతే స్టాండ్ తీసుకున్నాను. స్టాండ్ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి. అలాగే మీకు ఎలా ఉంది ఏంటి ఖచ్చితంగా కామెంట్ చేయండి. బయట మీకు ఎంత రేట్లలో ఉన్నాయో నాకు అది కూడా చెప్పండి. ఎందుకంటే నేను పెట్టిన రేటు తక్కువ ఎక్కువ మీరు ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే తక్కువ రేట్ అయితే ఎక్కడ దొరకదని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇది చాలా బట్టలు ఎండకేసుకునే స్టాండ్, అది కూడా 3 ఫ్లోర్ వచ్చిందనమాట. కింద షూస్ పెట్టుకోవడానికి 3 ఫ్లోర్ వచ్చింది. అది వదిలేసి చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఓపెనింగ్ కూడా చేశాను, మీరు చూడండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చివరి వరకు చూడండి. మీ ఆదరణ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you so much.